ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఓం మూడు వందల ఇరవై రెండవ నామం వాసవానుజ. దేవేంద్రుడికి వాసవుడు అని పేరుంది. ఈ దేవేంద్రుడికి సోదరుడైనటువంటి కృష్ణ పరమాత్మ వాసవుజుడని పేరొచ్చిందని శంకరుల వారి వ్యాఖ్య. అదితి కశ్యప మహర్షికి ఇంద్రుని తమ్ముడిగా జన్మించి స్వామి వాసవానుజుడయ్యాడని పరాశర సత్యసంధులిద్దరూ కూడా శంకరుల వ్యాఖ్యని అనుసరించారు. అంటే దేవేంద్రునికి సోదరుడు, ఒకప్పుడు ఆయనకి సోదరుడుగా జన్మించటం వల్ల వాసవానుజుడని, అంటే దేవేంద్రుడికి వాసవుడనే పేరు ఉండబట్టి వాసవానుజుడని పేరు వచ్చిందని ముగ్గురు మహాత్ములు కూడా అదే అర్థాన్ని మనకి చెప్పారు. విజ్ఞులు స్వామిని ఓం వాసవాయ వాసవానుజాయ నమః అని కీర్తిస్తూ ఉన్నారు. తర్వాత తర్వాత ఇంకా అర్థం ఏంటంటే, వామనావతారంలో మహావిష్ణువు అదితి కశ్యపులకు కుమారుడై పుట్టాడు. కశ్యపుడు అంటే ఆకాశం వలె కనిపించే డిప్ప. కశ్యపుడు అంటే ఆకాశంలాగా కనిపించే డిప్ప. అదితి అంటే మూల ప్రకృతి. వామనుడు దేవతల రాజ్యాన్ని మళ్ళా స్థాపన చేసి దాన్ని దేవేంద్రుడికి ఇచ్చాడు. బలికి దానికి అతీతమైన తన సాన్నిధ్యాన్ని, శాశ్వత స్థితిని ఇచ్చాడు. దేవేంద్రుడు ఆయన శక్తి చాలనప్పుడు, రాక్షసులు ఆక్రమించినప్పుడు, తన స్థానాన్ని వేరే వాళ్ళు ఆక్రమించినప్పుడు భగవంతుణ్ణి ఆశ్రయిస్తాడు దేవేంద్రుడు. అలా మరి దేవేంద్రుడు ఆశ్రయిస్తే ఆయన రాజ్యాన్ని ఆయనకి ఇవ్వటానికి వామనావతారాన్ని ధరించి బలిచక్రవర్తి దగ్గరకు వచ్చి చిన్న వామనమూర్తిగా, చిన్న బాలుడుగా వచ్చాడు. విప్రుని లాగా మూడే మూడు అడుగులు అడిగాడు. నీకేం కావాలి అంటే మూడే మూడు అడుగులు అడిగాడు.
అడిగేదానికి కూడా కొంచెం అర్థం ఉండాలి, ఇచ్చే వాళ్ళ స్థాయిని బట్టి అడగటం అనేది ఉండాలి. అంత చిన్నదా నా దగ్గరకు వచ్చి మూడు అడుగులు అడుగుతావా, ఇంకా కావాలి, ఇంకెంత కావాలో అంత అడుగు, అంత చిన్న కోరిక నా దగ్గరకు వచ్చి కోరుకుంటే ఎట్లాగూ, నా స్థాయిని బట్టి అడగమంటే కాదు మూడు అడుగులు చాలు అంటాడు. ఆ మూడు అడుగులు సరే తీసుకోమంటాడు. మూడు అడుగులు దారపోస్తాడు. ఒక అడుగు ఆకాశాన్ని ఆక్రమిస్తాడు, రెండో అడుగు భూమిని ఆక్రమిస్తాడు, మూడో అడుగు ఎక్కడ పెట్టను అంటాడు. సర్వ సమర్పణ చేసేటువంటి బలి చక్రవర్తి శిరస్సుని వంచి శిరస్సు మీద పెట్టమంటాడు. ఆ పరమాత్మ పాదాన్ని తాకిన, ఆ పరమాత్మ పాదం తాకిన ఆ జన్మ ధన్యమైంది. ఆయనకి ఆయన స్థానానికి ఆయన్ని పంపించేశాడు. దేవేంద్రుడి స్థానాన్ని దేవేంద్రుడికి అప్పచెప్పాడు. మరి ఆ చిన్న విప్రుడు మూడే మూడు అడుగులు అడిగాడు అని ఆయన అనుకున్నాడు. ఆ మూడు అడుగులు ఇవ్వటమే ఎంతో కష్టమైంది. అంటే ఎవరు ఏ రూ భగవంతుడు ఏ రూపంలో ఎలా వస్తాడో, ఏం అడుగుతాడో ఏమిటో కూడా మనకి తెలియదు. అట్లా నేను రాజుని కదా, మరి మూడు అడుగులు అడగటం ఏమిటి అని బలిచక్రవర్తి అనుకున్నాడు. అలా మరి మూడో అడుగుకి సర్వసమర్పణ చేశాడు. తనను తాను అర్పించుకున్నటువంటి వాడు కనుకే భగవంతుడు అనుగ్రహానికి పాత్రుడయ్యాడు. అది వాసవానుజః అయినటువంటి నామానికి అర్థం. అంటే కశ్యపుడు అంటే ఆకాశంలాగా కనిపించే డిప్పని, అదితి అంటే మూల ప్రకృతి అని, వామనుడు దేవతల రాజ్యాన్ని మళ్ళా వాళ్ళకి ఇవ్వటానికి దేవేంద్రుడు ఆ వామనావతారాన్ని ధరించి వచ్చి దానిని తిరిగి తీసుకుని దేవేంద్రుడికి అప్పజెప్పాడు. బలికి ఆ రాజ్యము కంటే అతీతమైన తన సాన్నిధ్యాన్ని, శాశ్వత స్థితిని ఇచ్చాడు. అది వాళ్ళ వాళ్ళ అదృష్టము చేసినటువంటి ఫలం, కర్మ ఫలం బట్టి చక్కగా వస్తూ ఉంటాయి. ఆ భగవంతుణ్ణి అనుగ్రహాన్ని పొందినటువంటి బలిచక్రవర్తి ధన్యుడయ్యాడు. ఇప్పుడు వాసవానుజ అయినటువంటి స్వామికి మనం నమస్కారం చేసుకుంటూ, స్వామి మమ్మల్ని మంచి మార్గంలో నడిపించి, జ్ఞాన మార్గంలో మరి నడిపించి నీ సన్నిధికి చేర్చుకో స్వామి, శాశ్వత స్థితిని మాకు ప్రసాదించమని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.